ఈ రోజు ప్రకృతితో స్నేహం పక్షులకు సహాయం కార్యక్రమం కౌటాబి జెడ్ పిహెచ్ఎస్ పాఠశాలలో నిర్వహించబడినది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి తెలుగు రాష్టాల సీనియర్ ఫ్యాకల్టీ సీనియర్ పాతికేయులు సామాజిక కార్యకర్త ప్రజా ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తూ విద్యార్థులకు నిరుద్యోగులకు కెరీర్ గైడెన్స్ విద్య గూర్చి అవగాహన కల్పిస్తూ నిత్య మార్గదర్శమైన ఆదిలాబాద్ జిల్లా బోత్ మండల కౌట వాస్తవ్యులు జి రమణ గౌడ్ మాట్లాడుతూ పక్షులు వ్యవసాయ పంట పొలాలలోనే క్రిమి కిరీటాలను తింటూ రైతుకు అధిక దిగుబడి రావడం వాటిని చంపకూడదని మొక్కల పువ్వులపై వాలి రాగా సంపర్కానికి తోడ్పడి మొక్కల పెంపక ఉపయోగపడుతున్నాయని అటవీ అభివృద్ధిలో పక్షుల పాత్ర అధికమని ప్రతి ఒక్కరు వేసవిలో పక్షులకు నీరు ఆహారం అందించి పక్షులకు సహాయపడగలని పక్షుల కిలకిల రావాల శబ్దం చే ఉల్లాసం కలుగుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు అరే నన్ను చూడు ఈ పురుగులు ఉంటాయి కదా ఈ పురుగులు ఏం చేస్తాయి అంటే గింజలు ఏం చేస్తాయి తినేస్తాయి తినేయడం వల్ల ఆ మొక్క లేదా గింజ మొలకెత్తది మొలకెత్తక కట్టనే ఏమైపోతుంది అది కాలి అయిపోతుంది